Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం రేపటి నుంచే బదిలీలు, ఉద్యోగ బదిలీలపై నిషేధం ఎత్తివేత, 15 రోజుల్లోగా ప్రక్రియ పూర్తి అంటూ మనకైతే నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. రేపటి నుంచే బదిలీలు, ఒకే చోట 2 ఏండ్లు పనిచేసిన వారికి అవకాశం, 4 ఏండ్లకు మించి ఎవరు కొనసాగవద్దు, త్వరలో రిటైర్ అయ్యే వారికి స్పౌజ్లకు సడలింపు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ బదిలీల షెడ్యూల్ ఇలా అంటూ కూడా ఇచ్చారనమాట. జూలై 5 నుంచి 8 మధ్య బదిలీలకు అర్హులు ఖాళీల జాబితాను రూపొందించి ప్రకటించడం, జూలై 9 నుంచి 12 మధ్య ఉద్యోగుల నుంచి ఆప్షన్లు స్వీకరించడం, జూలై 13 నుంచి 18 మధ్య దరఖాస్తుల పరిశీలన, మాస్టర్ లిస్టు రూపొందించడం, జూలై 19 నుంచి 20 మధ్య బదిలీ ఉత్తర్వులు విడుదల, అక్కడి నుంచి 3 రోజుల్లోగా రిలీవ్ చేయడం అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. గతంలో ఉన్న నిషేధాన్ని ఎత్తివేసింది. బదిలీ ప్రక్రియను ఈ నెల 5వ తేదీన ప్రారంభించి 20వ తేదీలోగా పూర్తి చేయాలని ఆదేశించింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు బుధవారం ఉత్తర్వులను జారీ చేశారు. తిరిగి జూలై 21వ తేదీ నుంచి బదిలీలపై నిషేధం అమలవుతుందని పేర్కొన్నారు. ఇంకా బదిలీలకు మార్గదర్శకాలు అంటూ ఇచ్చారు. జూన్ 30 నాటికి ఒకే చోట కనీసం 2 ఏండ్ల సర్వీస్ పూర్తి చేసిన వారు వీరు మాత్రమే బదిలీలకు అర్హులు. స్పౌస్ కేసులకు మాత్రం ఈ నిబంధన మినహాయింపు. ఒకే చోట 4 ఏండ్లకు మించి పనిచేసిన ప్రతి ఒక్కరిని బదిలీ చేయాలని ఆదేశించింది. అయితే మరో ఏడాదిలో అంటే 2025 జూన్ 30 వరకు పదవీ విరమణ చేయబోయే వారికి మాత్రం సడలింపు అనేది ఇచ్చిందనమాట. అయితే వారు కోరుకుంటే మాత్రం బదిలీ చేయవచ్చని తెలిపింది. ఏ క్యాలెండర్లోనూ 40% మందికి మించి సిబ్బందిని బదిలీ చేయవద్దని స్పష్టం చేసింది. ఒక స్థానాన్ని ఒకరికంటే ఎక్కువ మంది ఉద్యోగులు కోరుకుంటే ఈ క్రమంలో ప్రాధాన్యం ఇవ్వాలని సూచించింది. స్పౌస్ కేసులు 2025 జూన్ 30వ తేదీలోగా రిటైర్ అయ్యేవారు, ఇంకా 70% వైకల్యం కలిగిన ఉద్యోగులు, బుద్ధిమాంద్యం కలిగిన చిన్నారుల తల్లిదండ్రులు, వితంతువులు, దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారు, కఠిన ప్రదేశాల్లో అంటే మారుమూల గిరిజన ప్రాంతాలు, ఇంకా సమస్యాత్మక ప్రాంతాలు వంటివి కఠిన ప్రదేశాల్లో దీర్ఘకాలంగా పనిచేస్తున్న వారికి ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొంది.
వ్యక్తిగత వైద్య కారణాల బదిలీలను హెచ్ఓడీలు నిశితంగా పరిశీలించాలి. ప్రభుత్వానికి నివేదిక అందించాలి. అన్ని విభాగాల్లో అన్ని క్యాడర్ల ఉద్యోగులకు బదిలీలు వర్తిస్తాయి. బదిలీ కాలాన్ని గణించేటప్పుడు పనిచేసే గ్రామం ఇంకా పట్టణాన్ని పరిగణలోకి తీసుకుంటారు. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ఆఫీసర్ బేరర్ల బదిలీలకు సంబంధించిన నిబంధనలు పాటించాలి. హెచ్ఓడీలు లేదా అధీకృత ఉన్నతాధికారులు వారి పరిధిలో బదిలీకి అర్హులైన ఉద్యోగుల జాబితాను, ఖాళీల జాబితాను ప్రకటించాలి. అనంతరం ఉద్యోగుల నుంచి ఆప్షన్లు స్వీకరించాలి. ఒక్క ఉద్యోగి 5 ఆప్షన్లు ఇవ్వవచ్చు. ఖచ్చితంగా బదిలీ కావాల్సిన ఉద్యోగుల జాబితాను రూపొందించాలి. బదిలీల సమయంలో తమ కార్యాలయంలో సరిపడా సిబ్బంది ఉండేలా హెచ్ఓడీలు చర్యలు తీసుకోవాలి. కఠిన ప్రాంతాలకు వెళ్లేందుకు ఆప్షన్ ఇవ్వకుంటే లాటరీ పద్ధతిలో ఎంపిక చేయాలి. టీచర్లు, లెక్చరర్లు ఆదాయాన్ని ఇచ్చే శాఖలు అంటే వాణిజ్య పన్నులు, ఎక్సైజ్, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, రవాణా, అటవీ, పోలీస్ విభాగాలకు సంబంధించి ఆయా శాఖలకు గతంలో ఉన్న ప్రత్యేక మార్గదర్శకాలను పాటించాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర, మల్టీజోనల్, జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసే కమిటీల ఆధ్వర్యంలో బదిలీలు జరుగుతాయి. రాష్ట్ర స్థాయి క్యాడర్కు సంబంధించి ఆయా శాఖల ప్రత్యేక కార్యదర్శి, ముఖ్య కార్యదర్శి, కార్యదర్శి, హెచ్ఓడి, అడిషనల్ లేదా జాయింట్ లేదా డిప్యూటీ సెక్రటరీతో కూడిన కమిటీ ఏర్పాటు చేస్తారు. మల్టీజోనల్ స్థాయి కమిటీలో హెచ్ఓడి, అడిషనల్ లేదా జాయింట్ డిప్యూటీ సెక్రటరీ, ఇంకా రీజనల్ ఆఫీసర్ లేదా అడిషనల్ జాయింట్ డైరెక్టర్ సభ్యులుగా ఉంటారు. జిల్లా స్థాయికి సంబంధించి జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ లేదా డిఆర్ఓ ఆ జిల్లా అధికారి సభ్యులుగా ఉంటారు అని ఇచ్చారు. అదేవిధంగా బదిలీ అయిన ఉద్యోగి 3 రోజుల్లోగా రిలీవ్ కావాల్సి ఉంటుంది. మొత్తం బదిలీ ప్రక్రియను ఆయా శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి లేదా ముఖ్య కార్యదర్శి లేదా కార్యదర్శి పర్యవేక్షించాలి అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా ఎన్నికలప్పుడు బదిలీ అయిన వారికి అవకాశం ఇవ్వాలి అంటూ టీజీఓ కోరినట్లుగా ఇచ్చారనమాట. ఇటీవల అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్ నిబంధన మేరకు బదిలీ అయిన ఉద్యోగులకు బదిలీల్లో అవకాశం ఇవ్వాలని టీజీఓ కేంద్ర సంఘం విజ్ఞప్తి చేసింది. సాధారణ బదిలీలకు సంబంధించిన మార్గదర్శకాలను పాటించకుండా కేవలం ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం వారిని బదిలీ చేశారని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు ఇంకా ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ ఒక ప్రకటనలో తెలిపారు. ఇలా బదిలీ అయిన వారి ఇబ్బందులు గుర్తించాలని విజ్ఞప్తి చేశారు అంటూ ఇచ్చారు.
ఇక బదిలీలపై నిషేధం ఎత్తివేత హర్షణీయం అంటూ కూడా తెలిపారు. రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలపై నిషేధం ఎత్తివేత హర్షణీయమని తెలంగాణ పంచాయతీ కార్యదర్శి అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పి మధుసూదన్ రెడ్డి ఇంకా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ పేర్కొన్నారు. జూన్ 30 వరకు 317 జీవో సబ్ కమిటీకి సుమారు 50,000 వరకు అన్ని శాఖల ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్నారని, జూలై 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా బదిలీలు ప్రక్రియ జరుగుతుందని వెల్లడించారు అంటే సో ఈ విధంగా అయితే వచ్చింది. అదేవిధంగా మనకి ఇక్కడ 317 ఉద్యోగుల పరిస్థితి ఏమిటి అంటూ కూడా ఇచ్చారు. బదిలీలపై నిషేధం ఎత్తివేతను స్వాగతిస్తున్నామని, అయితే జీవో 317 బాధిత ఉద్యోగులపై స్పష్టత ఇవ్వలేదని పంచాయతీ కార్యదర్శుల అసోసియేషన్ పేర్కొన్నది. కమిటీకి సుమారు 50,000 మంది ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్నారని అధ్యక్ష కార్యదర్శులు మధుసూదన్ రెడ్డి ఇంకా శ్రీనివాస్ గుర్తు చేశారు. కమిటీ త్వరగా సిఫారసులు ఇచ్చి బాధిత ఉద్యోగులకు బదిలీల్లో సొంత జిల్లాలకు వెళ్లే అవకాశం కల్పించాలని కోరారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. రేపటి నుంచే బదిలీలు, ఉద్యోగ బదిలీలపై నిషేధం ఎత్తివేత, 15 రోజుల్లోగా ప్రక్రియ పూర్తి అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.